దేవుని సేవకునికి సహాయం చేస్తున్నావా? ఒక సహోదరునికిస్తే యేసుకిచ్చానని గుర్తించావా? రోగి అయిన నీ సహోదరుడు ఎవరనుకున్నావు? రోగి అయినది యేసుక్రీస్తని చెబుతున్నాడు. గుర్తించావా నీ సోదరుడెవరు? సోదరుడెవరు? సహాయం చేస్తున్నావా నువ్వు క్రీస్తుకేనని? క్రీస్తుకేనని గుర్తించావా నీ సోదరుడెవరు? సోదరుడెవరు? సహాయం చేస్తున్నావా నువ్వు క్రీస్తుకేనని?
భూమి మీదకి నిన్ను పంపిన నీ పరలోకపు తండ్రి నీ పక్కని సోదరులు సోదరీమణులు ఆకలి దప్పులతో ఉంటే వాడు తిన్నారా అని నీ పక్కన నిన్నే అడుగుతాడు. ఏమ్మా వాళ్ళు ఆకలితో ఉన్నారట. నీ ఆహారము ఆకలి కొనిన వారికి పెట్టండి. దిక్కుమాలిన బేదలను నీ ఇంట చేర్చుకోవాలి. బట్టలు లేని వాడు ఎవరైనా మీకు కనబడితే వాళ్ళకు బట్టలు ఇవ్వండి.